AP deputy CM Pawan Kalyan మాజీ భార్య Renu Desai గురించి ఏ వార్త వచ్చినా సరే జనాల్లో ఉండే ఆసక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. బుల్లితెరపై ఆమె ఈ మధ్య కాలంలో కాస్త సందడి చేస్తూ పలు షోలకు జడ్జిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత ఒంటరి జీవితం గడుపుతున్న రేణు మొన్న మధ్య రెండో వివాహం చేసుకునే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం సైతం జరిగింది. ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఒక ఫోటో చూసి పవన్ అభిమానులు ఆగ్రహంతో ఊగిపోయారు. ఆమెపై కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఆ తర్వాత ఏమైందో గానీ ఆమె రెండో వివాహానికి సంబంధించి ఎక్కడా మాట్లాడలేదు మరి. అయితే తన కొడుకుని హీరోని చేయాలనే పట్టుదలతో ఆమె ఉన్నారనే ప్రచారం అయితే చూస్తూనే ఉన్నాం. Pawan Kalyan సైతం అకీరాను ఒక యాక్టింగ్ స్కూల్లో కూడా జాయిన్ చేస్తున్నారని, దానికి Renu Desai కూడా అంగీకారం తెలిపారని సోషల్ మీడియా జనాలు చెప్పుకొచ్చారు. ఇక ఇప్పుడు రేణు గత కొన్నాళ్లుగా ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు. Bhagavad Gita foundation for Vedic studies కు చీఫ్ అడ్వైజర్ గా వ్యవహరిస్తున్న రేణు ఒక యూనివర్సిటీని ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆమె తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో భేటీ అయ్యారు. తన మనసులో ఉన్న ఆలోచనను ఆమెకు వివరించగా కొండా సురేఖ సైతం సానుకూలంగా స్పందించారని, సమయం చూసుకుని రేవంత్ రెడ్డితో కూడా భేటీ కానున్నారని వార్తలు వస్తున్నాయి. అలాగే ఏపీ మీద కూడా దృష్టి పెట్టిన ఈ మాజీ హీరోయిన్ త్వరలోనే ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కూడా భేటీ అయ్యే సూచనలు కనపడుతున్నాయి. అనంతరం డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ ను కలిసి తన మనసులో ఉన్న యూనివర్సిటీ ఆలోచన ఆయనకు వివరించి పవన్ తో కలిసి సీఎం చంద్రబాబు వద్దకు వెళ్లాలని చూస్తున్నారట. విశాఖ లేదా అమరావతి పరిసర ప్రాంతాల్లో యూనివర్సిటీ నెలకొల్పే ఆలోచనలో ఆమె ఉన్నారని సినీ వర్గాలు అంటున్నాయి. పవన్ తో విడిపోయిన తర్వాత ఇప్పుడు భేటీ అయితే మాత్రం అధికారికంగా ఇది మొదటి సమావేశం కానుంది. ఈ భేటీ కోసం సినీ జనాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏం జరుగుతుందో అనేది చూడాలి మరి.